ఆర్టీసీలో త్వరలో నాలుగు వందల ఇరవై రెండు కొత్త బస్సులు రోడ్డెక్కనున్నాయి. వీటిలో పల్లె వెలుగు నుంచి డీలక్స్ వరకు నాలుగు రకాలు ఉన్నాయి. కాలం చెల్లిన పాత బస్సులను తొలగించి వాటి స్థానంలో కొత్త వాటిని సంస్థ ప్రవేశపెట్టనుంది. రద్దీ అధికంగా ఉండే కొన్ని రూట్లలో అదనంగా కూడా రానున్నాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలు, నగరాలకు తిరిగే పల్లె వెలుగులు, ఎక్స్ ప్రెస్ బస్సులకు భారీ డిమాండ్ ఉంది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించడంతో ఈ బస్సులు కిటకిటలాడుతున్నాయి. వంద నుంచి నూట ఇరవై శాతం వరకు ఆక్యుపెన్సీ రేషియో ఓఆర్ నమోదవుతుంది. ఈ నేపథ్యంలో త్వరలో కొత్త బస్సులు అందుబాటులోకి రానుండడంతో అటు ఆర్టీసీకి, ఇటు ప్రయాణికులకు ఊరట కలగనుంది. గత సంవత్సరం పదకొండు వందల యాభై బస్సుల్ని ఆర్టీసీ కొనుగోలు చేయగా ఏడు వందల ఇరవై ఎనిమిది బస్సులు కొన్ని నెలల క్రితమే అందుబాటులోకి వచ్చాయి. కొత్తగా రానున్న నాలుగు వందల ఇరవై రెండు బస్సులలో పల్లె వెలుగులు రెండు వందల తొంభై నాలుగు ఉండనున్నాయి. హైదరాబాద్లో తిరిగే మెట్రో డీలక్స్లు ఎనభై ఎనిమిది ఉన్నాయి. డీలక్స్లు ఇరవై మూడు, ఎక్స్ప్రెస్లు పదిహేడు ఉన్నాయి. డీలక్స్ బస్సులు పట్టణాలు, జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్కు, రాష్ట్రంలోని ప్రధాన పట్టణాల మధ్య రాకపోకలు సాగాయి. కొత్త బస్సుల రాకతో పల్లె ప్రాంతాలకు, పట్టణాలకు మరిన్ని సర్వీసులు అందుబాటులోకి వస్తాయి. హైదరాబాద్, వరంగల్ నగరాలలో తిరిగే metro express, metro deluxe, city ordinary వంటి బస్సులు పదమూడు లక్షల కిలోమీటర్లు తిరిగినా లేదా పదిహేనేండ్ల కాలం దాటినా వాటిని పక్కన పెట్టాలని ఆర్టీసీ నిర్ణయించింది. జిల్లాలో అయితే పల్లె వెలుగు బస్సులకు పదిహేను లక్షల కిలోమీటర్లు, express, deluxe, super luxury A C బస్సులను పది లక్షల కిలోమీటర్ల వరకు నడుపుతుంది. ఆ తర్వాత ఈ పాత బస్సుల స్థానంలో కొత్తవి ప్రవేశపెడుతుంది. ఈ నేపథ్యంలో కొత్త బస్సుల రాకతో ఇటు సంస్థకు, అటు ప్రయాణికులకు ఊరట కలగనుంది. SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.